కరీంనగర్లోని స్థానిక కృషి భవన్లో రుద్రాక్ష మరియు కరుంగళి మాలను ఎగ్జిబిషన్ మరియు అమ్మకాలు. పుట్టిన తేదీ మరియు పేరుతో వారి వారి జాతకానికి అనుగుణంగా మరియు రుద్రాక్ష, కరుంగళి, స్ఫటిక మాలలు ఉంటాయని, అయ్యప్ప స్వాములకు సంబంధించిన రుద్రాక్ష మాలలు వెండితో మాలలు అల్లించి ఇవ్వబడునని ఎగ్జిబిషన్ నవంబర్ తొమ్మిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఉంటుందని ఎగ్జిబిషన్ నిర్వాహకుడు దుర్గా ప్రసాద్ తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు దుర్గా ప్రసాద్. నేను గత పదిహేను పదహారు ఏళ్ళుగా ఇక్కడ రుద్రాక్షలు వ్యాపారం చేస్తున్నాను. ఎగ్జిబిషన్లు పెట్టి రుద్రాక్షలు, కరంగలే మాలలు, కరంగలే బ్రాస్లెట్లు, స్ఫటిక మాలలు, నవరత్న మాలలు, శాలిగ్రామాలు, దక్షిణావృత శంకులు మొదలగు దైవికమైన వస్తువులు మన దగ్గర లభిస్తాయండి. ఇది కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కరీంనగర్లోని కలెక్టరేట్ ఆఫీస్ రోడ్లోని కృషి భవన్లోని ఇక్కడ ఈ రుద్రాక్షల ప్రదర్శన ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి, అనగా నవంబర్ నెల తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు, అనగా ఏడు రోజుల పాటు ఈ ప్రదర్శన ఇక్కడ కొనసాగుతుందండి. ఇందులో మా ఈ ఎగ్జిబిషన్ పెట్టి వివిధ పట్టణాల్లో నాలుగైదు రోజుల పాటు ఎగ్జిబిషన్లు పెట్టి ఏ రుద్రాక్ష ధరించాలి అనేది మేము తెలియజేస్తామండి. ఏకముఖి దగ్గర నుంచి ఇరవై ఒక్క ముఖాల రుద్రాక్షలు మా దగ్గర లభిస్తాయి. కరంగలే మాలలు కూడా లభిస్తాయి. కాబట్టి ఈ రుద్రాక్ష ఎగ్జిబిషన్ సారి విజిట్ చేస్తే ఏ రుద్రాక్ష ధరించాలి, ఇక్కడ చాలా రకాల రుద్రాక్షలు ఉంటాయి, రుద్రాక్ష మాలలు ఉంటాయి. అయ్యప్ప స్వామి మాలల కొరకు, మాలధారణ కొరకు పంచముఖి రుద్రాక్ష మాలలు ఉంటాయి. వివిధ రకాల సైజుల్లో ఉంటాయి. స్ఫటిక మాలలు ఉంటాయి. అయ్యప్ప స్వామి భక్తుల కోసం మా దగ్గరికి అయ్యప్ప స్వామి భక్తులు చాలా మంది వస్తుంటారండి. మాలల ధారణ కోసం రుద్రాక్ష మాలలు తీసుకొని వెండిలో అల్లించుకుంటారు. అలాగే మా దగ్గర వెండిలో రెడీ చేసినవి, తయారు చేసినవి కూడా రెడీమేడ్గా కావాలంటే దొరుకుతాయి. అలాగే జాతకాన్ని చూసి ఏ రుద్రాక్ష ధరించాలనేది మేము తెలియజేస్తాం అన్నమాట. ఇక్కడ కరీంనగర్లోని కృషి భవన్లో, కలెక్టరేట్ ఆఫీస్ రోడ్లో కృషి భవన్లోని ఈ నెల పదిహేనో తారీఖు వరకు ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుందండి.
అంటే ఏ సమయం?
మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు ఈ ప్రదర్శన
అంటే జనరల్గా మీరు అంటే జాతక
ప్రతిరోజు పదిహేనో తారీఖు వరకు. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు వ్యవహారిక నామాన్ని బట్టి, పిలిచే పేరుని బట్టి మేము చూస్తాం.
చూస్తాం.
జాతకరీత్యా చాలా బాగుంటుంది అని చెప్పేసి తెలుసుకున్నాను. చాలా టీవీ ఛానల్స్లలో చూసాను. చాలామంది అయ్యగారులు, పూజారులు, వాళ్ళు వీళ్ళు అందరూ చెప్పిండ్రు, ఎవరెవరు వేసుకుంటే రుద్రాక్ష వేసుకుంటే నిజానికి కూడా చాలామందికి చాలా మంచి జరిగింది దాని విషయంలో. అయితే జాతక దాని ప్రకారం పర్ఫెక్ట్గా ఉండేటట్టు ఇక్కడ ఉన్నాయని చెప్పేసి తెలుసు తెలుసుకొని వచ్చినాం అన్నట్టు. ఒక ఎవరి జాతకం ఎట్లా ఉన్నది బై బర్త్ వాళ్ళకి ఏదైతే బెస్ట్ అనేది తెలుసుకుందామని వచ్చినాం అట్లా దాని గురించి.